9th class Hindi కొత్త టెక్స్ట్ స్పర్శలో కావ్యఖండ్ అంటే 9వ పాఠం, కావ్యఖండలోకైతే 4వ పాఠం అన్నమాట. అగ్నిపథ్. ఇంతకుముందు వీడియోలో మనం అగ్నిపథ్ అనేటటువంటి కవితని చక్కగా రాగయుక్తంగా పాడుకోవడం జరిగింది. దాని యొక్క అర్థాన్ని కూడా వివరంగా తెలుగులో చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ అగ్నిపథ్ దీనిలో ఉన్నటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని కూడా మనం తెలుగులో మీనింగ్తో చెప్పుకుందాం. దీనిని రచించినటువంటి కవి హరివంశరాయ్ బచ్చన్. ఫస్ట్ క్వశ్చన్, కవి నే అగ్నిపథ్ కిస్కే ప్రతీక్ స్వరూప్ ప్రయోగ్ కియా హై? కవి ఇక్కడ అగ్నిపథ్ అనేది దేనికి చిహ్నంగా చెప్పడం జరిగింది? ఆన్సర్, హమారా జీవన్ కష్టం సే భరా హై, పగ్ పగ్ పర్ సంకట్ హై. హమారా జీవన్ కష్టం సే భరా హై. మన యొక్క జీవితం, ప్రతి మనిషి యొక్క జీవితం కూడా కష్టాలతో నిండిపోయి ఉన్నాయి. పగ్ పగ్ పర్ సంకట్ హై, పగ్ అడుగు, అడుగడుగునా కూడా ఆపదలు మనకి పొంచి ఉంటాయన్నమాట. చునౌతీయా హై, మనం ఎన్నో సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. యహ జీవన్ సంఘర్షమయ హై, అసలు ఈ జీవితమే సంఘర్షణతో ఎప్పుడూ కూడా కష్టాలు సుఖాలు అనేటటువంటి మంచి చెడు ఇట్లా ప్రతి అడుగులో కూడా మన జీవితం సంఘర్షణతోటే జరిగిపోతూ ఉంటుంది. ఇది ఏ ఒక్కరికో కాదు, ప్రతి ఒక్కళ్ళ జీవితము కూడా ఇలాగే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. యహ జీవన్ కఠినాయియోం కా రాస్తా హై. ఈ జీవితం అంతా కూడా కష్టాలు అనేటటువంటి మార్గంతో నిండిపోయి ఉన్నదన్నమాట. ఇసే కవి అగ్నిపథ్ కా స్వరూప్ దియా హై. ఈ కష్టాలతో కూడుకున్నటువంటి ఈ జీవన ప్రయాణమే దీన్నే అగ్నిపథ్ అంటే నిప్పుల దారి అని ఇక్కడ మనకు కవి బచ్చన్ గారు వివరించడం జరిగిందనమాట. సెకండ్ క్వశ్చన్, మాంగ్ మత్ కర్ శపథ్ లథపథ్ इन शब्दों को बार बार प्रयोग कर कवि क्या कहना चाहता है? మాంగమత్, కర్శపత్, లత్పత్ అనేటటువంటి పదాల్ని మనకి పద్యంలో, కవితలో ఒక్కొక్క పదాన్ని 3 సార్లు రిపీట్ చేయడం జరిగిందనమాట. ఇలా రిపీట్ చేయడంలో ఉన్నటువంటి అర్థం ఏంటి, దాంతో మనకి కవి ఏం తెలియచేయాలనుకుంటున్నారు, కవి యొక్క ఉద్దేశం ఏంటి అనేది ఈ క్వశ్చన్ అర్థం. ఆన్సర్, కవి కష్టం కో సామ్నా కర్నే కే లియే is తరహ కహతా హై. ఇక్కడ మన కవి బచ్చన్ గారు ఏం చెప్తున్నారంటే కష్టాల్ని ఎదుర్కోమని చెప్తున్నారనమాట. మాంగమత్, కర్సపత్, లథపత్ శబ్దం కో బార్ బార్ కహతా హై. ఇక్కడ మనకి మాంగమత్ కానీ, కర్షపత్ కానీ, లథపత్ కానీ ఒక్కొక్కటి 3 సార్లు 3 సార్లు రిపీట్ అవటం జరిగిందనమాట కవితలో. కష్టం కో సహతే హుయే జీవన్ పథ్ పర్ ఆగే బడ్నే కో కహతా హై. వీటి యొక్క ఉద్దేశం ఏంటంటే మనం కష్టాల్ని సహిస్తూ ఎదుర్కొంటూ ఈ జీవిత మార్గంలో ముందుకి సాగిపోమని ప్రేరణ కలిగిస్తూ ఇలా 3 సార్లు మనకి ఇక్కడ ఒక్కొక్క పదాన్ని చెప్పడం జరిగిందనమాట. ఆన్సు, పసీనా ఔర్ ఖూన్ సే భేగ్నే పర్ భీ పీఛే నహీ ముడనే కో కహతా హై. ఈ కష్టాల్లో మనకి కన్నీళ్ళు రావచ్చు, చెమటలు కారవచ్చు, రక్తంతో కూడా తడిచిపోవచ్చు. కన్నీటితో తడిచిపోవచ్చు, చెమటతో తడిచిపోవచ్చు, రక్తంతో తడిచిపోవచ్చు. అంటే అక్కడ మనకు ఉన్నటువంటి కష్టాలు కానీ, సమస్యలు కానీ, ఆటంకాలు కానీ వాటితో ఎదుర్కొనేటప్పుడు మనం ఈ మూడిట్లో ఏదైనా కన్నీరు కానీ, చెమట కానీ, రక్తంతో కానీ తడిచిపోయినప్పటికీ కూడా ఆ కష్టాల్ని చూసి మన జీవిత గమనంలో, మార్గంలో వెనుక అడుగు వేయద్దు. మనం ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నామో దాన్ని సాధించే వరకు ఎన్ని కష్టాలైనా సరే సహిస్తూ మన్ని ముందుకి సాగిపోమని చెప్పి ప్రేరణ కలిగిస్తూ చెప్తున్నారు ఇక్కడ బచ్చన్ గారు అన్నమాట. థర్డ్ క్వశ్చన్, ఏక పత్ర చాహ్ భీ మాంగ్ మత్, इस पंक्ति का आशय स्पष्ट कीजिए. ఏకపత్ర చాహ్ భీ మాంగ్ మత్ అనేటటువంటి ఈ లైన్ యొక్క ఉద్దేశ్యం ఏమిటి? ఆన్సర్, इस पंक्ति का आशय है कि मनुष्य के जीवन में कष्ट भरा है. ఈ పంక్తి యొక్క ఉద్దేశం ఏంటంటే మనిషి జీవితం అంతా కూడా కష్టాలతో నిండిపోయింది. मनुष्य के जीवन में कष्ट भरा है. इस जीवन मार्ग पर छोटा सुविधा या आराम ना मांगने को कहता है. ఈ జీవిత మార్గంలో ఒక చిన్న